మహిమ కలుగుగాక. 24వ తారీఖు మార్చి సోమవారం ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. దేవునికి స్తోత్రం. కీర్తనల గ్రంథం 118వ కీర్తనల నుంచి 6వ భాగాన్ని చదువుకుందాం. మరి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, యెహోవా నా పక్షం ఉన్నాడు, నేను భయపడను, నరులు నాకేమి చేయుదురు. ఏమండి, యెహోవా నా పక్షం ఉన్నాడు, నేను భయపడను, నరులు నాకేమి చేయుదురు. నిజంగా చాలా ఈ మాట పలకటానికి ఆత్మవిశ్వాసం కావాలి. అంటే ఆత్మవిశ్వాసం అంటే గుండెలో ధైర్యం అంటారు దీన్ని. ఒక మాటలో చెప్పాలంటే గుండెలో ధైర్యం, మనసులో ధైర్యం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అని అంటారు పిల్లలు. ఈ మాట చెప్పాలంటే చాలా ధైర్యం కావాలి. మరి మరొక మాట చెప్పాలంటే మనం జనరల్గా మాట్లాడే వర్డ్స్ చెప్పాలంటే చాలా గట్స్ కావాలి. ఏంటంటే ఆ మాట, యెహోవా నా పక్షాన ఉన్నాడు. దేవుడు మన పక్షాన కనపడతాడా? కనపడ్డు. మరి ఎలా ఉన్నాడని మనం చెప్తాం అంటే హృదయంలో విశ్వాసం, నమ్మకం, దేవుడు మన పక్షాన ఉన్నాడని. చాలామంది అండి ఎవరెవరు చూసో ధైర్యపడుతూ ఉంటారు. కొంతమంది స్నేహితులు చూసి ధైర్యపడుతూ ఉంటారు, కొంతమంది బంధువులు చూసి ధైర్యపడుతూ ఉంటారు, కొంతమంది ఏమో అధికారులను చూసి ధైర్యపడుతూ ఉంటారు. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ఏమన్నాడు తెలుసా? యెహోవా నా పక్షాన ఉన్నాడు. దేవుడు చూసి మరి కీర్తనాకారుడు చెప్తున్నాడు, యెహోవా నా పక్షాన ఉన్నాడు, నేను భయపడను, నరులు నాకేమీ చేయుదురు. నిజంగా ఈ ధైర్యము దేవుని నమ్ముకున్న ప్రతి ఒక్కరికి ఉంటే ఖచ్చితంగా మరి దేవుని విశ్వాసించిన ప్రజలు దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. కీర్తనలో 23వ కీర్తన 4వ వచనంలో దేవుని యొక్క వాక్యం ఏమని రాయబడుతుందంటే, గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను ఏ అపాయం నాకు భయపడను, ఏ అపాయం నాకు భయపడను. ఎందుకయ్యానంటే నీవు నాకు తోడయ్యుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండం నన్ను ఆదరించును అని 23వ కీర్తనలో కీర్తనకారుడు దావీదు రాస్తున్నాడు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించను, నేను ఏ అపాయం నాకు భయపడను, ఏ అపాయం నాకు భయపడను, ఏ ప్రమాదం నాకు భయపడను. నిజంగా కొంతమంది అండి పిల్లు వచ్చినా భయపడతారు, కుక్క వచ్చినా భయపడతారు, పక్షులు వచ్చినా భయపడతారు, చిన్న అలికిడైతేనే భయపడిపోతారు. కానీ దావీదు మహాభక్తుడు అంటున్నాడు, గాఢంధకారపు లోయలో సంచరించను ఏ అపాయం నేను భయపడను. ఎందుకనంటే నీవు నాకు తోడయ్యుందువు, నీవు నాకు తోడయ్యుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండను నన్ను ఆదరించును అని చెప్పేసి అని మాట కీర్తనకారుడు చెప్తున్నాడు. చాలా నమ్మదగిన మాట, సత్యమైన మాట, వాస్తవమైన మాట ప్రియులారా ఇది. దేవునికి స్తోత్రం. అలాగే కీర్తన గ్రంథము 56వ కీర్తన 11వ వచనం కనుక ఒకసారి చూసుకున్నట్లయితే వాక్యం సెలవిస్తూ ఉంది, నేను దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను, నరులు నన్ను ఏమి చేయగలరు. ఏమంటాడండి? ఆ మొదట చదువుకున్న భాగంలో యెహోవా నా పక్షం ఉన్నాడు, నేను భయపడను, నరులు నాకేమి చేయొచ్చున్నారు అని అంటున్నాడు. ఇక్కడ చూస్తేనేమో నేను దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను అంటే ఎవరైతే దేవుని యందు నమ్మిక ఉంచుంటారో వారు మనుషులకి, ప్రజలకి, రాజులకి, అధికారులకి ఎవరికి భయపడరండి. ఎందుకంటే వారి హృదయము అంత ధైర్యంగా ఉంటుంది. ఆ ధైర్యం ఏంటంటే దేవుడే.
ఆ బలం ఏంటయ్యానంటే దేవుడే. వాక్యం సెలవిస్తుంది, నేను దేవుని యందు నమ్మికించున్నాను కనుక నేను భయపడను, నరులు నన్నేమి చేయుదురు అని చెప్పేసి రాయబడుతుంది. అలాగే అదే 56వ కీర్తన 9వ భాగాన్ని కనుక ఒకసారి మనం చూసినట్లయితే ప్రియులారా, నేను మొర్రపెట్టు దినమున నా శత్రువులు వెనకకు తిరుగుదురు. మొర్రపెట్టు దినం ఎప్పుడండి? ప్రార్థన చేసే దినంలో నా శత్రువులు వెనకకు తిరుగుదురు. దేవుడు నా పక్షాన ఉన్నాడని నాకు తెలియను. ఈ కాన్ఫిడెన్స్ అని ప్రతి ఒక్కరికి ఉండాలి. దేవుడు నా పక్షాన ఉన్నాడు, దేవుడు నాతో ఉన్నాడు, దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, దేవుడు నా వెంటే ఉన్నాడు, దేవుడు నన్ను బలపరుస్తున్నాడు, దేవుడు నన్ను స్థిరపరుస్తున్నాడు, దేవుడు నాకు సహాయకంగా ఉంటున్నాడు, దేవుడు నా వెనకతోటి నేను నన్ను ప్రోత్సహిస్తున్నాడు, నన్ను ప్రోత్సహిస్తున్నాడు అనేటువంటి ఆత్మవిశ్వాసం, నిరీక్షణ ప్రతి విశ్వాసలో, దేవుడిని నమ్ముకున్న ప్రతి ఒక్కరిలో ఉండాలండి. లేకపోతే ఏమైపోతామంటే పరిస్థితుల మధ్యలో మనం నలిగిపోతాం, పరిస్థితుల మధ్యలో మనం పడిపోతాం, ధైర్యాన్ని కోల్పోతాం. నమ్మకం లేకపోతే ధైర్యం కోల్పోతాం. చాలామంది చూడండి, నమ్మకం లేకనే కదా భయపడిపోయేది. కానీ మనం భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన పక్షాన్ని ఎవరున్నారండి? మనం నమ్మిన దేవుడు ఉన్నాడు, మనం నమ్ముకున్నటువంటి దేవుడు ఉన్నాడు. అదే అంటున్నాడు కీర్తన అక్కడ, నేను మొర్రపెట్టి దినమున నా శత్రువులు వెనుకకు తిరుగుదురు. నిజంగా ఈరోజు నీ శత్రువులు వెనక్కి పోవాలంటే నువ్వు చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటంటే వాళ్ళతో పోరాటం చేయడం కాదు, కానీ పిల్లరా, నువ్వు దేవుని సన్నిధిలో మొరపెట్టాలి, ప్రార్థన చేయాలి. అప్పుడు దేవుడు నీ పక్షాన ఉన్నాడనే కాన్ఫిడెన్స్ నీకు కలుగుతుంది. నా కీర్తన అక్కడ అలాగే అంటున్నాడు, నేను మొరపెట్టి దినమున నా శత్రువులు వెనుకకు తిరుగుదురు, దేవుడు నా పక్షాన ఉన్నాడని నాకు తెలియను అని అంటున్నాడు. కాబట్టి ప్రతి మనిషికి కూడా, దేవుడిని అంగీకరించిన ప్రతి మనిషికి ఎవరికైనా సరే దేవుడు మన తోడుగా ఉన్నటువంటి నమ్మకము, ధైర్యము ఉన్నటువంటి వారు చాలా జాగ్రత్తగా ముందుకు సాగుతూ ఉంటారు. వారు మనుషుల విషయంలో మొహమాట పడరు, మనుషుల విషయంలో భయపడరు, మనుషుల విషయంలో మనుషులు సంతోషపెట్టాలన్న ఆలోచన వారు కలిగి ఉండరు. ఎందుకంటే వారి యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, నాతో ఉన్నాడు అనేటువంటి విశ్వాసం వారి జీవితంలో ఉంటుంది. కాబట్టి వారు ఖచ్చితంగా ధైర్యంగా ముందుకు సాగటానికి దేవుడు వారికి కృప చూపిస్తాడనమాట. కాబట్టి ఉదయకాల సమయంలో వాక్యం వింటున్న నీ పక్షాన దేవుడు నిలుచునుగాక. కాబట్టి మనుషులు నీకేమి చేయరనే విషయాన్ని గుర్తుపెట్టుకొని దేవుడు ఉన్నాడనే ధైర్యంతో నువ్వు ముందుకు సాగటానికి దేవుడు నీ హృదయాన్ని ధైర్యపరిచి నీ హృదయాన్ని బలపరచునుగాక. ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకునే ముందు ఒక చిన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుందామా? మరి ఏప్రిల్ 1, 2, 3 తారీఖులో నేను ప్రతిరోజు చెప్తా ఉన్నాను. 1, 2, 3 తారీఖుల్లో అనగా మంగళ, బుధ, గురువారాల్లో ఏప్రిల్ నెలలో జరుగుతున్న మీటింగ్స్ వరకు మీరు అందరూ ప్రార్థన చేయండి, పాల్గొనండి, సహకరించండి. దేవుడు మిమ్మల్ని బహుగా బలపరచును గాక. అద్భుతంగా అద్భుతమైన దీవెనలు, మహిమకరమైన స్థితిగతులు మీరు చూడబోతున్నారు. కాబట్టి ఈ మీటింగ్ మీరు చాలా ఆశీర్వాదకరం అని చెప్పి పరిశుద్ధాత్ముడు నాకు ప్రేరేపిస్తున్నాడు. కాబట్టి నేను పదే పదే మీకు తెలియజేస్తున్నాను, ఈ మీటింగ్స్ మిస్ అవ్వద్దు. అలాగే మీటింగ్స్ కూడా ప్రార్థన చేయండి. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం ప్రియులు.
పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, కృపగల దేవానికి స్తోత్రాలు. నీ వాక్యం సెలవిస్తుంది, యెహోవా నా పక్షమున ఉన్నాడు కనుక నేను భయపడను, నరులు నాకేమి చేయుదురు అనేటువంటి మాటని ఈరోజు ధ్యానం చేసుకున్నాం ప్రభువా. నిజంగా తండ్రి, నిన్ను ఆశ్రయించిన వారు సిగ్గుపరిచే దేవుడు మీరు కాదు ప్రభువా. నిన్ను ఆశ్రయించిన వారిని నువ్వు రక్షించే దేవుడు, కాపాడే దేవుడు అని పరిశుద్ధ గ్రంథాల్లో లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. కాబట్టి నాయన ఉదయకాల సమయంలో ప్రభువా బిడ్డలు వాక్యం వింటుండగా తండ్రి, ఎవరు భయపడటానికి వీల్లేదు, ఎవరు కొదువుగా లోటుగా ఉందని బాధపడటానికి దిగులు పడటానికి వీల్లేదు నాయన. నీ కృప నీ కనికరం తోడుగా ఉంచండి, వారిని ధైర్యపరచండి. నేను నీ పక్షాన ఉన్నటువంటి విశ్వాసాన్ని నమ్మకాన్ని వారి హృదయాలు కలుగు చేయండి ప్రభువా. వారు వెళ్తున్నప్పుడు, పడుకున్నప్పుడు, కూర్చున్నప్పుడు, నాయన బయట ప్రదేశాలు ప్రయాణం చేస్తున్నప్పుడు దేవుడు నా పక్షాన ఉన్నటువంటి ధైర్యంతో ముందుకు సాగినట్లుగా వారిని కృపను దయచేయండి. అలాగే ప్రభువా, ఏప్రిల్ 1, 2, 3 తారీఖులో జరిగిన మీటింగ్స్ కూడా మీరు జ్ఞాపకం చేసుకొని వాక్యం వింటున్న బిడ్డలు ప్రభువా తండ్రి ఈ స్థలంలోకి వచ్చి ఎక్కడున్నా సరే ఈ ప్రాంతంలోకి వచ్చి ప్రభువా మీటింగ్స్లో పాల్గొనడానికి సహాయం చేయమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.